హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు బియ్యపిండి గోధుమ పిండితో నువ్వుల అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది ఈవినింగ్ టీ టైం స్నాక్లా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ లాగా ఇవ్వటానికి కూడా చాలా బాగుంటాయి. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా బియ్యపిండి godhumapindi nuvvula అప్పాలకు కావాల్సిన పదార్థాలు చూద్దాం. కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి అల్లం ముక్కలను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు బియ్యపిండి తీసుకుంటున్నాను నేను. ఒక కప్పు గోధుమ పిండి అయితే ఒక కప్పు బియ్యపిండి సరిపోతుంది. ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యపిండి తీసుకొని అందులో కొద్దిగా జీలకర్ర, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, పెద్ద పెద్దగా వేస్తే పిల్లలు తీసి పక్కన పడేస్తారు కాబట్టి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. అలాగే తర్వాత కొద్దిగా కొత్తిమీర, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్టు, తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, కొద్దిగా కారం. ఇందాక పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి పేస్టు ఇప్పుడు చూసుకొని కొద్దిగా కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒకసారి వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, అల్లం పచ్చిమిర్చి పేస్టు, నువ్వులు, కారం, ఉప్పు అన్నింటినీ ఒకసారి పిండిలో బాగా కలిసేట్లుగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోవాలి. చూశారు కదా, పిండిని ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మనం ఏ సైజు appalu చేసుకోవాలనుకుంటున్నామో దానికి సరిపడా పిండిని బాల్స్ లాగా చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా పిండి అంతటిని బాల్స్ లా చేసుకొని పక్కన పెట్టుకుంటే చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది.
తరువాత ఒక కవర్ తీసుకొని దానిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి బాల్స్ను ఒక్కొక్కటిగా చేతితో పలుచగా ఒత్తుకోవాలి. ఇలా అయితే లేట్ అవుతుంది అనుకుంటే పూరీ ప్రెస్లో కూడా ఒత్తుకోవచ్చు. ఇప్పుడు అందరి ఇళ్లలో పూరీ ప్రెస్లు కూడా బాగానే ఎక్కువగా వాడుతున్నారు కాబట్టి దాంతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక్కొక్కటి పలుచగా ఒత్తుకొని పూరీ ప్రెస్లో అయితే ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా ఒత్తుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడయ్యింది. ఆయిల్ బాగా వేడయ్యాక ముందుగా తయారు చేసి పెట్టుకున్న అప్పాలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఆయిల్లో గెరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తొందరగా కూడా అయిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండి బియ్యం పిండి appalu రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. ఎప్పుడు ఓన్లీ బియ్యం పిండితో chekkalu తయారు చేసుకుంటాం కదా మనం, శనగపప్పు పెసరపప్పు వేసుకొని ఈ విధంగా నువ్వులు వేసుకొని కూడా గోధుమ పిండి బియ్యం పిండితో కూడా చేసుకుంటే చాలా బాగుంటాయి. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు బయటికి తీసుకుందాం వాటిని. ఈ విధంగా గరిటెతో బయటికి తీసుకొని ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుందాం. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. చూడండి, ఇవి ఇరవై రోజుల వరకు బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఉండే బియ్యపిండి నువ్వుల అప్పాలు రెడీ అయిపోయాయి.